హాయ్, నేను మీ jayanthi vallurupalli. ఈరోజు మనం హైదరాబాద్ నుంచి జూబ్లీ హిల్స్ లోని ఏ షాప్ అండి మీది?
Matrika, Matrika label Matrika, label Matrika.
matrika అనే షాప్ వారు ఇక్కడ Label Matrika Jubilee Hills వారు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు. వాళ్ళు చాలా మంచి మంచి sarees తీసుకొచ్చారండి. చూద్దాము మరి. మీ పేరండి?
నా పేరు జయకృష్ణ అండి, Sales executive.
జయకృష్ణ. ఓ sales executive. మాకు sarees ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయండి.
డెఫినెట్గా అన్నీ చూపిస్తాను. ఇది వచ్చి సెల్ఫ్ కాంబినేషన్ అండి, కంచి బ్రోకెట్ అండి.
చూపించండి. ఓకే
ఇది అంటే చెప్పాలంటే బ్రైడల్ అన్నమాట, పెళ్లి కూతుర్లకి గట్రా అకేషన్ పర్పస్.
ఓకే, చాలా బాగుంది, వెరీ నైస్.
చాలా గ్రాండ్ కలర్ కాంబినేషన్. దీనికి మన పర్పుల్ కానీ బాటిల్ గ్రీన్ కానీ పికాక్ గ్రీన్ కానీ శారీ చాలా బాగుంది. కాంట్రాస్ట్ తీసుకోవాలి.
దీని కాస్ట్ ఎంతండి?
కాస్ట్ వచ్చి మనకి 10,499.
ఓకే, బాగుంది. పక్కన వచ్చాను 10,000 చాలా ఆ తర్వాత ఫోన్ చేస్తుంది.
ఓకే ఓకే,
ఒక్కొక్కటి చూపించండి. ఇక్కడ ఉంచేసేయండి పక్కన, ఇలా పక్కన వేసేసేయండి.
సరే.
సైడ్కి ఇక్కడ వేసాను. నెక్స్ట్ చూపించండి.
ఇది వచ్చి venkatagiri పట్టు.
దీనికి శారీ అంతా రాదా డిజైన్?
దీని వర్టికల్ బుట్ట అండి.
వర్టికల్
పళ్ళు వచ్చి సిల్వర్ కాంబినేషన్, గోల్డ్ ఎప్పుడు కాంబినేషన్.
చాలా బాగుంది, మంచి కలర్.
కుర్చీలంతా మనకి ఇలా దూరం దూరంగా వస్తుంది, కొంచెం గ్యాప్ వస్తుంది.
పళ్ళు సైడ్ చూపించండి.
ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు సిల్వర్
చాలా ఇష్టం నాకు ఈ వైలెట్ కలర్. వైలెట్ అంటే
నెక్స్ట్ బ్లూ వస్తుందండి. బ్లౌజ్ బ్లూ వస్తుంది,
వైలెట్ కి బ్లూ బార్డర్ కాబట్టి బ్లూ బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లూ బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే, అంటే వెండి ఫినిషింగ్ అనమాట, సిల్వర్ ఫినిషింగ్ బాగుంది.
సిల్వర్ మీద ఇదే డాట్స్ వచ్చి అంటే ఇది మనకి ఇక్కడ ఉంది.
దీని కాస్ట్ ఎంత? కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చి 16,499, 16,490.
ఏమైనా discounts ఉన్నాయండి వీటి మీద?
ఇదైతే మనకి దీనికి లేదు, దీనికి అయితే మనకి 30% డిస్కౌంట్ ఉంది.
దీని ఎంతకు వస్తుంది అంటారు?
10,000 కదండి, 3,000 తగ్గుతుంది, 7,000కి వస్తుంది. 7,000 చేంజ్ వస్తుంది, 10,500, 10,499, 7,000 చేంజ్ వస్తుంది.
పక్కన కరెక్ట్. నెక్స్ట్ చూపించండి. అది venkatagiri కదా, తర్వాత ఫోన్ చేసుకోవచ్చు. ఇది చూపించండి. గద్వాలు అనుకుంటా. ఇది నేవీ బ్లూ, నేవీ బ్లూకి చిన్న చిన్న బార్డర్స్
అవునండి, శారీ ఇదండి. పళ్ళు వచ్చి ఇలా బాగుంటుంది, blue colour, navy blue colour.
బాగుంది కాంబినేషన్. కాస్ట్ ఎంత? ఎక్కడ ఉంటుంది?
ఇది ప్యూర్ కంచిపట్టు వస్తుంది, పిఆర్ పట్టు
21,000.
కంచి.
నెక్స్ట్ ఇది అండి.
అదే రెడ్ లోనే ఇంకో కలర్.
ఇది బాగుంది కదా ఈ కలర్ కూడా.
రాణి పింక్.
చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి షాప్ లో. సాఫ్ట్ గా కూడా ఉంది ఇది. జరీ కూడా బాగా
బాగుంటుంది. ఇది ఇందాక రెడ్ చూపించాం కదా, ఆ టైప్ కానీ ఇది ఒక మోడల్ సేమ్ అదే స్టైల్.
షైనింగ్ గా ఉంది. ఇది ఎంత కాస్ట్? Same cost.
ఇది 13,990.
ఇది
చూద్దామండి, నాకు ఐడియా లేదు.
30% ఉంది.
30% మరి ఎంత ఉందో మరి. ఈ కౌంటర్లో అయితే మనకి 30% ఉందండి. ఈ కౌంటర్లో, ఆ కౌంటర్లో అయితే ఫిక్స్డ్ ప్రైస్. చూద్దాం, కంపేర్ చేద్దాం, నాకు తెలీదు.
సరే, okay
మేనేజర్ గారితో అడుగుదాం. మంచిది అంటే సైట్ ఈ రివర్ అంతా 20-30 ఉందండి డిస్కౌంట్.
okay okay. Next yellow చూపించండి.
ఇది ఫస్ట్ చూసాం బ్లూలోనే ఇంకొక మోడల్.
ఓహో,
బ్లూ చూసాం కదా, మంచి కాంబినేషన్ బాగుంటుంది. చంద్రకాంత్ కలర్, వైలెట్ మిక్స్, నత్రబండ రంగు అంటారు.
బుటీస్ ఇంకొంచెం
ఇక్కడ బ్లౌజ్ మీకు హైలైట్ అవుతుంది శారీకి. మీకు ఎస్పెషల్ ఏంటంటే బ్లౌజ్ మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది, కాంబినేషన్ ఆపోజిట్ లుక్ ఉంటుంది.
బ్లౌజ్
సో ఫంక్షన్స్ లో గట్రా బాగుంటుంది. ఇది వచ్చి మనకి రుద్రాక్ష బుట్ట వస్తుంది,
రుద్రాక్ష బుట్టానా ఇది?
లేపాక్షి డిజైన్ అంటారు. బార్డర్ అంతా లేపాక్షి డిజైన్ వస్తుంది.
ఇది కాస్ట్ ఎంత?
ఇది అంతే 20 చేంజ్ వస్తుంది. 22
22,000. బాగుంది.
399. Next
next ఇది బాగుంది కదా ఇది.
చాలా బాగుంది.
peacock blue, peacock blue with violet.
copper sulphate
Light.
ఇది కంచి బ్రైడల్ వస్త్రకళాపట్టు కాంచీపురం డిజైనర్.
వస్త్రకళ పట్ట చాలా బాగుందండి వస్త్రకళ పట్ట.
పీకాక్ డిజైన్ వస్తుంది, లీఫ్ డిజైన్ పీకాక్ కలిపి వస్తుంది.
ఇది శారీ అంతా ఫుల్ డిజైన్ ఉంది కదా.
ఫుల్ డిజైన్ అండి, ఫుల్ డిజైన్.
బ్లౌజ్ వచ్చాను,
అంటే బ్రైడల్ వేరే పెళ్లి కూతురు గట్రా బాగుంటుంది.
బాగుంది.
మ్యారేజ్ పర్పస్ ప్రిఫర్ చేస్తారు. ఇది ఫొటోస్లో కూడా బాగుంటుంది, మంచి బ్రైట్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫోటో దేనికి కలర్ అంటారు.
25,000 బాగుంది కదా మరి శారీ.
ప్యూర్ ప్యూర్ జరీ వస్తుంది.
సో 25,000
ఇందులో ఏంటంటే సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ కలిపి ఉంటుందండి బాడీలో.
మిక్స్ అయింది.
ఓన్లీ.
సో అదండి మా dussehra shopping అలా జరిగింది. మమ్మీకి ఒక శారీ, నాకు ఒక శారీ తీసుకున్నాము. label Matrika హెడ్ umamahathy గారు మాతో మాట్లాడారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చివరిలో ఒక ఫోటో దిగాము.